Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక ఉగాది, తెలుగు ఉగాది విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ప్రత్యేకంగా మేషరాశి వారికి శని, రాహు, గురువు ఈ ప్రత్యేకంగా మూడు గ్రహాల యొక్క ఫలితాలు ఈ సంవత్సరంలో ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో సూర్యుడు రాజు, మంత్రి చంద్రుడు, శని సేనాధిపతి అయ్యాడు. గురువుకు ఎలాంటి పోర్ట్ఫోలియో లేదు. కుజుడికి సస్యాధిపతి, నీరసాధిపతిగా కుజుడికి మాత్రం ప్రత్యేకంగా ఉన్నాయి. బుధ శుక్రులు మిగతా ఫలితాలు మిగతా పోర్ట్ఫోలియోస్లో ఉన్నారు వాళ్ళు. అయితే ఈ శని మార్చి 30వ తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించి పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, మళ్ళీ వక్రించి ఉత్తరాభాద్ర, పూర్వాభాద్ర, తిరిగి ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశించడంతో ఈ సంవత్సర కాలం ముగుస్తున్నది. అలాగే రాహువు ఇప్పుడు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో శని రాహులు కలిసి ఉన్నారు. మే 18వ తేదీ నుంచి రాహు కుంభరాశిలోకి ప్రవేశించు 3వ పాదంలో ఉంటూ సంవత్సరాంతం వరకు కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు. గురువు దాదాపుగా 14 మే వరకు వృషభంలో ఉండి, అంటే సంవత్సరం ఆది నుంచి వృషభ రాశిలో ఉండి 14వ తేదీ మేలో మిథున రాశిలో ప్రవేశించి తిరిగి అక్టోబర్ 18వ తేదీ కర్కాటక రాశిలో ప్రవేశించి డిసెంబర్ 6వ తేదీకి మళ్ళీ మిథున రాశిలో ప్రవేశించడం జరుగుతున్నది. అంటే ఈ సంవత్సరంలో గురువు వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశిలో మూడు రాశుల యందు సంచారం చేయడం ఒక ప్రత్యేకత. కాబట్టి వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది ఈ ఫలితాలు అనే దాంట్లో మనం సూచనప్రాయంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అందులో మేషరాశి, అశ్వని, భరణి, కృతికా పాదం మేషం. ఈ మేషరాశి వారికి వ్యయస్థానంలో శని సంచారం సంవత్సరాంతం వరకు ఉంటాడు. ఇప్పుడు వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహువు 11వ స్థానం లాభస్థానంలోకి వస్తాడు. ప్రస్తుతం ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు 14 మే వరకు వృషభంలో ఉండి మిథునంలోకి ప్రవేశిస్తాడు. అయితే ఈ సంవత్సరం వ్యయరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని మూలకంగా మేషరాశి వారికి బాధ్యతలు బాగా పెరుగుతున్నాయి. మరి కొంతవరకు బాగా శ్రమించి పనిచేసేటువంటి పనులు ఉంటాయి. అంటే శ్రమిస్తేనే పనులు జరుగుతాయి అన్నట్టుగా ఉంటుంది. సౌఖ్యం కొంతవరకు లోపిస్తుంది.
మానహానిర్మనక్లేశం ధైర్యహానిస్తదైవచ నిత్య సంవాద దారిద్ర్యం ద్వాదశ స్థానగే శని అని సూత్రకారకుడు జ్యోతిష్ సూత్రం ప్రకారంగా ఉంటుంది. అయితే ఇక్కడ మేషరాశి వారికి దశమ లాభాధిపతిగా ఉంటాడు కాబట్టి శని వ్యయస్థానంలో ఉండడం వల్ల మీరు చేసే వృత్తి ఉద్యోగాలలో సంబంధించి కొంత ఆటుపోటులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంతవరకు న్యూనతాభావం మీకు మీరుగా కానీ లేదా మీరు చేస్తున్న పనుల బాన కానీ న్యూనతాహాని, తర్వాత డిజానర్స్ అంటారు అలాంటివి, తర్వాత మానసికంగా చాలా వరకు విచారాలు ఇలాంటివన్నీ కూడా కలుగుతున్నాయి. ధైర్యం కూడా ఎంత ఉండాలో అంత ఉండడానికి కొంత తటపటాయిస్తారంటారు. కానీ మీ రాశి స్వభావంగా శని మంచి ఫలితాలే ఇవ్వాలి, శని తత్వాన్ని అధిగమించాలి. అయితే దీనికి ఒకటి తోడుగా మీకు విశేషం ఏమవుతున్నదంటే 11వ స్థానంలో రాహు ప్రవేశించడం వల్ల, శనివత్ రాహు అంటారు కాబట్టి శని వ్యయస్థానంలో ఉన్నప్పటికీ కూడా శనిని అధిగమించి రాహువు చాలా వరకు మంచి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు మేషరాశి వారికి రాహు. గోవాజీ గజసంఘానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశ స్థాన గతోపణి. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి వారికి గోవాజీ గజ సంఘానం అంటే ఇక్కడ ఇత్యాదులు. ఇది ఒకనాటి మాట, ఈనాటి వరకు మెటీరియలిస్టిక్గా మెటీరియల్ వెల్త్ అంతా కూడా కంఫర్ట్స్ అన్నీ కూడా తిరిగి రిగెయిన్ చేసేటువంటి అవకాశాలు రాహు బలవత్తరంగా మీకు ఇస్తున్నాడు. కాబట్టి శని ఫలితాలు కొంతవరకు అటు ఇటుగా ఉన్న శనిని అధిగమించి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మేషరాశి వారు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. ఇంకొకటి, మేషరాశి వారికి గురువు ద్వితీయ స్థానంలో ధర్మపర వ్యయం అంటే మీ యొక్క వ్యయము చాలా వరకు యూస్ఫుల్ ఎక్స్పెండిచర్స్ ఉన్నాయి. గృహ సంబంధమైన వ్యవహారాలు కూడా చక్కబెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత తదుపరి మీకు మే 18 తర్వాత గురువు ఎప్పుడైతే మిథున రాశిలోకి వస్తున్నాడో, మిథున రాశిలో గురువు ఉండడం మూలకంగా కొంతవరకు అన్ని విధాల అనుకూలతలు ఉంటున్నప్పటికీ కూడా మీకు బంధువులతో కానీ మిత్రులతో కానీ అనుకోకుండా వైరాలు కలగవచ్చు. ఉద్యోగ విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడవచ్చు. కొంతమందికి స్థానచలనాలు కూడా జరగవచ్చు అని ఇట్లాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. అంటే ఇక్కడ అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం, అనుకోకుండా కలహాలు, ముత్తరగా సోదర భావాలకు సంబంధించి ప్రయాణాల మూలకంగా కొద్ది ఇబ్బందులు, తర్వాత మీ కింద పనిచేసే వారి మూలకంగా ఇబ్బందులు, కొద్ది ఎక్స్పెండిచర్స్ బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, సంచారం బాగా జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇత్యాదులన్నీ కూడా కనబడుతున్నాయి. ఏది ఏమైనా టోటల్గా మేషరాశి వారిని కాపాడుతున్నది రాహు అని చెప్పుకోవాలి, కొంతవరకు కేతు అని చెప్పుకోవాలి.
గురువు కూడా మళ్ళీ మీకు కర్కాటక రాశిలోకి వచ్చి తర్వాత మళ్ళీ తిరిగి తృతీయ స్థానంలోకి వస్తాడు. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో అభిమానాలను తొలగించుకొని ఎవరినైతే అడగకూడదనుకుంటామో వాళ్ళని అడిగి చేసుకోవలసినటువంటి పనులు చేసుకుంటారు. అంటే కొంత అడ్జస్టబిలిటీ మెంటాలిటీ డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరీ దురభిమానాలు, మరీ మిక్కిలి అభిమానాల మూలకంగా మీరు నష్టపడతారు. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా, వ్యక్తులకు అనుగుణంగా అయినంత వరకు మీరు సంచరించగలిగితే అటు కుటుంబ వ్యవహారాలు, మీ వ్యక్తిగత విషయాలు, తర్వాత సామాజిక సంబంధమైన విషయాలు, మీ వృత్తిపరమైన విషయాలలో మీరు రాణించడానికి ఆస్కారం ఉంది. మొత్తం మీద మేషరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం 2025-2026లో ఒక ప్రత్యేకమైన ఒక అనుభవం వచ్చి తీరుతుంది అని చెప్పడం జరుగుతున్నది. మరి ఈ సంవత్సరం మీ ఆదాయాలు వ్యయాలను చూసినట్టయితే ఆదాయం 2 అన్నారు, వ్యయం 14 అన్నారు. అంటే ఏమిటి ఇక్కడ? మీరు చేసే పనులను బట్టి, మీ యొక్క సాహసాన్ని బట్టి మీకు ఆర్థిక వనరులు ముందుగానే మీరు కొంతవరకు ఏర్పరచుకోవడానికి సిద్ధపడాలి. తర్వాత రాజపూజ్యాలను చూసినట్టయితే 5గురు పూజిస్తున్నారు, అభిమానిస్తున్నారు, 7గురు అవమానిస్తున్నారు. ఇది కూడా ఒక రకంగా బ్యాలెన్స్గా ఉంది. ఏది ఏమైనా మేషరాశి వారికి శనికి 12ంట రాహు సంచారం, వ్యయంలో శని, లాభంలో రాహువు కూడా ఒక రకంగా ఒక యోగము అవయోగంతో ఉంది. కాబట్టి మేషరాశి వారు అయినంత వరకు ప్రతి మాస శివరాత్రి దేవాలయ సందర్శన చేసుకుని ప్రత్యేకమైన అభిషేకాలు చేయించుకొని, కొన్ని సందర్భంలో మీరు శనికి, గురువుకు, రాహుకు కూడా జపాలు తపాలు చేయించుకొని, కొద్ది హోమాలు కూడా చేయించుకొని ఉన్నట్టయితే అడపాదడపా మీరు కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతారు. నిర్దిష్టమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరు పరిష్కరించుకొని బయటపడగలుగుతారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అతి సాహసానికి వెళ్లకుండా మీ అనుభవంతో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ మీరు చేయవలసిన పనులు చేయండి. కుటుంబ సౌఖ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. ఇది విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించిన విషయంలో మేషరాశి వారికి yogamanjari TV వారి యొక్క సలహా. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.